శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ పాడులోకం, రచన కొడవటిగంటి కుటుంబరావు గారు. క్షమించాలి, కానీ ఈ ఇద్దరు మనుషుల్ని కలుసుకోవడం, వారి సంభాషణ క్రిందనే వ్రాయబోతున్నాను. అదంతా ఇవి జరిగిన పరిస్థితులు అన్నీ కూడా ఏదో భయంకరమైన న్యూస్ పేపర్ సీరియల్ లాగున్నాయి. ఓ పెద్ద నగరంలో ఓ రాత్రి ఇదంతా జరిగింది. ఆ నగరం ప్యారిస్ అని అనడానికి వీల్లేదు, కాదని కూడా చెప్పడం కష్టం. ఒక నదిగట్టున ఇది జరిగింది. సేన్ నదే అనడానికి వీల్లేదు, కాదని కూడా చెప్పలేం. ఏమంటే ఒక నదికి మరొక నదికి విశేష భేదమే ఉంటుంది. విశేషం భేదమేముంటుంది? చిమ్మ చీకటి. అప్పుడు చంద్రుడు లేడు. ఒంటి గంట అవుతుంది. వీధి దీపాలలో సగం ఆరిపోయాయి. అంచేత నదిలో పడవలున్నాయో లేదో తెలియదు. కానీ అంత అంధకారంలో కూడా చలికాలపు వానతో ఉప్పొంగి నల్లని నీళ్లతో ప్రవహిస్తున్న ఆ నది చావు బతుకుల విభేదాన్ని తుడిచివేయడానికి సమర్థంగా ఉన్నది. ఉరవడితో ప్రవహిస్తున్న నీళ్లు ఆత్మహత్య చేసుకోదలుచుకున్న వాళ్లను సులువుగా మాయలోకానికి, సులువుగా యమలోకానికి తీసుకుపోతామని ఆహ్వాని ఆహ్వానిస్తున్నాయి. నిజానికి జనసమ్మర్దంతో కిక్కిరిసిన ఆ నగరంలో ఏడాది మొత్తం మీద చనిపోయే ఐదేసి వందల మందిలో నూరుగురు ఆ నదిని తమ పరలోక ప్రయాణానికి మార్గంగా ఎన్నుకున్నారు. చౌకగా చనిపోవాలనుకున్న మనుషులంతా ఈ నదిని ఎన్నుకోవడం స్వాభావికమే. కానీ ఇతరులు కూడా ఇందులోనే పడుతున్నారు. ఏమంటే వార్తాపత్రికలన్నీ నీటిలో పడి చావడానికి మంచి ప్రాముఖ్యం ఇచ్చాయి. ఆ సంఘటనలన్నిటినీ వన్య చిన్నెలతో వర్ణిస్తూ అట్టి మరణాలలో ఆకర్షణ హెచ్చించాయి. వీటిని చదువుతూ ఇలాగే చచ్చిపోవాలని కోరుకుంటారు. ఇక నదిలో పడిపోదలుచుకున్న వాళ్ళందరికీ తూర్పు కొస భాగం నచ్చినట్లు కనబడుతుంది. ఈ స్థలం ఏకాంతంగా ఉంటుంది. ఇటు నగరం ఇంకా బాగా పెరగలేదు. మళ్ళీ ఇక్కడ ఎడమగట్టు వాళ్ళకి ఇష్టం. చనిపోయే వాళ్లకు కూడా పద్ధతులు పూర్వాచారాలు ఉన్నట్టు తోస్తుంది. సరే, ఆ చీకటి రేయి ఒక మనిషి ఊరి ఊరి కొసనను నదికి ఎడమగట్టున తిరుగుతున్నాడు. పా అంత వృద్ధుడు అంత యువకుడు కాకుండా, అంత పొడుగుగా అంత పొట్టిగా లేకుండా, అంత తెలివి అంత మూర్ఖత్వం లేని సామాన్యుడు. అందరూ అతన్ని ముఖ్యంగా పోలీసులు. పోలీసు వాళ్ళు ట్రిస్టాన్ మార్టినెజ్ అని ఎరుగుదురు. నది ఒడ్డున పర్యటనం చేస్తున్న ఆ విషాదజీవి జేబులో కొన్ని దస్తావేజులు కట్టలున్నాయి. వాటిలో కొన్ని ట్రిస్టాన్ మార్టినెజ్ పేరిట, మరికొన్ని ట్రిస్టానో మార్జిని అని ఉన్నాయి. ఇవన్నీ అప్పుపత్రాలు. వీటితో పాటు మరో కాగితం కూడా ఉన్నది. అది ముఖ్య రక్షక భటాధికారి దివ్య సముఖానికి ఇతడు రాసిన ఉత్తరం. అందులో కేవలం ఈ మాటలు ఉన్నాయి. సంఘానికి, నా అప్పుల వాళ్ళకి నాకు వీలైన ఈ ఒక్క మార్గం రుణం తీర్చుకుంటున్నాను. ట్రిసార్టన్ మార్టినేజ్ ట్రి ట్రిస్టానో మార్జిని అనేవాని మారుపేరు. తండ్రి ఫలానా ఫలానా. అయినా ఈ ఉత్తరం జోబులో వేసుకుని తిరుగుతున్న మనిషి దుక్కలాగున్నాడు. హాయిగా జీవితం గడుపుతున్నాడు. హాయిగా జీవితాన్ని గడపడానికే తనకున్న కొద్దిపాటి తెలివిని, జిత్తులను ఉపయోగించాడు. వీలైనన్ని విధాలుగా జీవితం నుండి సుఖాలను పిండుకున్నాడు. ఇప్పటికీ సాధ్యమైనంత దీర్ఘకాలం తన ప్రాణాన్ని తన శరీరంలోనే ఉంచుకుందామని ఉద్దేశం. అయితే అందుకు తన పేరు మాత్రం ఇబ్బంది కలిగిస్తుంది. కొంచెం జాగ్రత్తగా వ్యవహరించగలిగితే రెండు పేర్లను వదలగొట్టుకుని మరేమీ ప్రమాదం లేకుండా తప్పించుకోవచ్చును. అందువల్ల గతించిన రెండు వారాలుగా ప్రతి రాత్రి ఈ నది ఒడ్డున తిరుగుతున్నాడతడు. ఆత్మహత్య చేసుకుందామని కాదు, ఆత్మహత్య చేసుకునేవాడెవడైనా దొరుకుతాడా అని. మొదట అతని ఆలోచన మరో విధంగా పోయింది. సాంకేతికమైన ఆత్మహత్య చేద్దామని చూశాడు. అంటే ఏదో తన పాత కోటు హేటు ఒడ్డున వదిలిపెడితే చాలనుకున్నాడు. ఆ కోటు జోబీలో పత్రాలన్నిటినీ వదిలిపెట్టడం, రైలెక్కి చాలా దూరం దాటిపోవటం. కానీ చిక్కేమిటంటే పోలీసులు, అప్పుల వాళ్ళు కేవలం ఒక పాత కోటులో దొరికిన నేను చచ్చిపోయాను అనే వాక్యంతో తృప్తి పడతారా అని. తన శవం కనపడాలి, అప్పుడు అన్ని అప్పులు తీరాలి. కానీ బ్రతికి ఉంటూనే నేను శవాన్ని అని స్థాపించుకోవడానికి ప్రస్తుత నిరంకుశ ప్రభుత్వం అంగీకరించదు. తరువాత అతనికి తట్టిన భావం అమోఘమైనది. తన కోటు తొడుక్కున్న శవం నీళ్లల్లో దొరికితే అప్పుల వాళ్ల పీడ వదులుతుంది. అయితే దీనికోసం ఒక హత్య చేయాలా? తాను ఎంతమాత్రం కాదు. ట్రిస్టాన్ మార్టినెజ్ అన్న పేరుతోనూ, ట్రిస్టానో మార్జిని అన్న పేరుతోనూ తాను చాలామార్లు శిక్ష పొందాడు. కానీ ఎవ్వడు ఈ రెండు పేర్లు ఉన్న వ్యక్తి మరొక మనిషి మీద చెయ్యి వేశాడని చెప్పలేదు.
తన వ్యవహారమంతా ధన సంగ్రహాన్ని సంగ్రహానికి సంబంధించినది. మనుషుల నుండి, పెట్టెల నుండి కేవలం న్యాయంగానే సంగ్రహించే వాడని చెప్పడానికి వీలు లేదు. దాన్నే తాను ప్రోత్సాహం అంటాడు, ఇతరులు మోసం అంటారు. ప్రస్తుతం ప్రోత్సాహం మీద తాను ఆధారపడ్డాడు. ఎలాగంటే, ఆత్మహత్య చేసుకుందామని ఇదివరకే నిశ్చయించుకున్న వాడు తనతో ఇంచుమించు సరిపోయే ఒడ్డు పొడుగులు గలవాడు ఎవరైనా ఒక వ్యక్తి దొరికితే వాడి కోటును జ్ఞాపకార్థం వదలవై వదలవయ్యా అని కోరి తన కాగితాలను పట్లం జోబిలో ఉంచుకొని చచ్చిపోమని ప్రోత్సాహం చేయలేకపోతానా అనుకున్నాడు. ఆత్మహత్య చేసుకునేవాడు ఇలాంటి విషయాలలో అట్టే పట్టింపులు పెట్టుకోడనే నిశ్చయం. ఇక ఒడ్డున తన కోటు దొరికి నీటిలో కుళ్ళుతున్న శవం దొరికిందంటే తాను బతికిపోయినట్టే. ఇన్నాళ్ళు ఇబ్బంది పెట్టిన తన పేర్లు నీటిలో కలిసిపోతాయి. తరువాత మరో కొత్త పేరు, కొత్త జీవితం. ఇంకే ఉపాయం లేకపోతే కొత్త ఉద్యోగం చూసుకోవచ్చు. అంతవరకు పాపం ట్రిస్టానోకు అదృష్టం కలిసి రాలేదు. ఒక రెండు వారాల నుండి తనకిక్కడ కనపడ్డది ఒక్క మనిషి మాత్రమే. అదైనా ఒక పండు ముసలిది. ఆత్మహత్య కోసం కూడా కాదు, చాలా చిక్కులలో ఉన్నానని ఐదు లైరులు మాత్రమే ఇప్పించమని తన్ను కోరింది. అంతే. తరువాత ఒక యువకుడు అటు వచ్చాడు. నల్లటి దుస్తులతో ఆత్మహత్య చేసుకునే రకంలాగే కనపడ్డాడు. తీరా అతన్ని సమీపించి తన కోరిక తెలియజేసేసరికి వాడు ఉగ్రుడై, నిన్నే నీళ్లలో తోస్తాను జాగ్రత్త అన్నాడు. క్షమాపణలు చెప్పుకుంటూ ట్రిస్టానో వచ్చేశాడు. బాగా ఆశాభంగం అయ్యింది. ఇక యత్నం వదులుకుందామా ఇక యత్నం వదులుకుందామా అనుకున్నాడు. కానీ ఇది చాలా అవసరమైనదిగా కూర్చుంది. తాను మరి రెండు రోజుల్లో ఎవరెస్టు ఎరెస్టు అరెస్టు కావడానికి సిద్ధంగా ఉన్నాడుగా. తుదకు ఆ సాయంకాలం రెండు గంటల నుండి వేచి వేచి అలిసిపోయి ఒక చప్ చప్టా మీద కూర్చున్న సమయానికి దూరం నుండి రోడ్డు బాగు చేయడానికి వేయబడ్డ కంకర రాళ్ల పోగుకు వెనుకగా ఒక మనిషి తన వంకనే చూస్తూ ఉండటం చూశాడు. ట్రిస్టానో నిపుణ దృష్టికి వస్తున్నవాడు శాంతంగా పోయే మామూలు రకం మనుషులలో వాడు కాడని స్పష్టంగా కనపడ్డది. అనుమానపు మనిషికి కావలసిన లక్షణాలన్నీ అతనిలో ఉన్నవి. ఈ లక్షణాలు వ్యక్తులతో పాటు మారుతూనే ఉంటాయి. కానీ తత్వం తెలిసిన వాళ్లకు అవి కర కరతలామలకం. ఈ వస్తున్నవాడు నేరం చేసే రకం కూడా కాదు. ఆ నడకలో కొంత ఆందోళన కనబడుతున్నది. రాత్రులు నేరాలకు బయలుదేరే వాళ్ళల్లో చాలా శక్తి, సాహసం కనబడాలి. అనుమానపు మనిషి ఇటు వీధిలోకి మళ్ళాడు. తనదాకా వచ్చాడు. రెండడుగులలో కలుసుకుని దాటిపోయాడు. తన్ను చూసి ఏదో కళవళ పాటుతో హేటు కళ్ళ మీదికి లాక్కున్నాడు. తొందరగా నడిచిపోయాడు. తన హ్యాట్ తన దృష్టి తన దృష్టి నుండి తప్పించుకోకుండా ఉండాలని ట్రిస్టానో అతన్ని వెంబడించాడు. తన్ను ఎవరో వెంబడిస్తున్నట్టు గ్రహించి ఆ మనిషి నడక జోరు చేశాడు. నది ప్రక్క ఎత్తైన ఒక పిట్టగోడ ఎక్కిపోయాడు. కటకటాల మీద ఒక కాలు పెట్టి ఇక నీళ్లల్లోకి దుమకడమే తరువాయి ఉన్నట్లు ఉన్నాడు. ట్రిస్టానో ఒక్క పరుగు పెట్టి అతన్ని అందుకొని ఒక్క క్షణం ఆగండి అని ఆదుర్దగా అరిచాడు. ఆ మనిషికి వేదనపాటి లాంఛనం లాఘవం లేకపోయినందున అతని ప్రమాదపు కొంటెతనం పూర్తి అయింది కాదు. అందువల్ల సమయానికి ట్రిస్టానో అతని కోటు చివర అందుకుని లాగడానికి అవకాశం కలిగింది. అవమానించినట్టు కనబడుతూ నేలకు దిగిపోయాడు. వెనక్కి తిరిగి కోపంగా వదిలి పెడతావా లేదా అన్నాడు. కానీ ఒక్క క్షణం వినాలి నా మాట. చెబుతున్నాను కాదు, వదిలేసేయి మొదట. ఏమిటి నీ ఉద్దేశం? పోలీస్ స్టేషన్కు కానీ నన్ను తీసుకువెళ్తావా? అబ్బే, ఎంతమాత్రం కాదు. అయితే ఆసుపత్రికి కాబోలు. సరే, నాకు శవాల గదిలో కనబడాలని ఉంది. మళ్ళీ ఎక్కబోతున్నాడు. కానీ ట్రిస్టానో అతన్ని మళ్ళీ వెనక్కి లాగాడు. రెక్క పట్టుకొని కోటు మీద కొన్ని చిగురులు కనపడ్డాయి. ఆ దీనుడు చాలా జాలిగా, నిన్నేం చేశాను నాయనా? నేను చచ్చిపోవడం చూడలేకపోతే దూరంగా పోకూడదు. నేను నేను మీరు వెళ్ళిపోయేదాకా కావలిస్తే ఆగుతాను అన్నాడు. మీ ఇష్టం వచ్చినట్లు చేయడానికి నేనేమి అభ్యంతరం చెయ్యను. ఒట్టు, మొదట నా మాటలు మాత్రం వినండి. అతనికి మళ్ళీ కోపం వచ్చింది. నిన్నెవర నిన్నెవరయ్యా నిన్నెవరవయ్యా పంపించారు? హెడ్డుగారు కదూ? అతనెవరో నాకు తెలియదు. అయితే బోధపడింది. మంత్రిగారు పంపించి ఉంటారు. నాకెందుకు తాను ఉద్యోగం ఇయ్యలేదో నచ్చజెప్ప చెప్పాలని వెళ్ళి అతగాడితో చెప్పు. మళ్ళీ కనబడితే మొగం మీద ఉమ్ముతానని. కోపగించకండి, నా అంతటి నేనే వచ్చాను. నేనెవరినో చెప్పదలుచుకోలేదు. నాకేది కావాలో చెబుతాను. ఓహో, నువ్వొక దీన బాంధవుడివన్నమాట. నన్ను రక్షిస్తున్నావు. కానీ ఆ సమయం అంతా మించిపోయిందండి ప్రియమైన దీన బాంధవుడు గారు. అలాగైతే నా కూతుర్ని కూడా మీరు రక్షించవలసి ఉంటుంది. నాకేమైనా లంచం కానీ ఇప్పిస్తారా? అంతా మాయ వెధవలు.
సరే కానీ ఎంత ఇస్తారేమిటి? నేనేమీ తమకు సమర్పించుకోలేను. దురదృష్టవశాత్తు నన్ను కూడా సంఘం వెలివేసింది. కానీ అయినా. నాన్సెన్స్. కబుర్లు కబుర్లు చాలా విన్నాను. ఈ కబుర్లు ఇక చెప్పకు. నన్ను చనిపోనీయకుండా ఎన్ని మాయమాటలు చెప్పబోతున్నావో. అవన్నీ నేను ఎరిగినవే. నీకు తెలుసునో లేదో నేను బాగా చదువుకున్నవాణ్ణి, వేదాంతిని కూడా. మన ఆస్ మన ఆస్తి పోవడం, అది చిక్కులు, ఈ అన్నిటికన్నా వల్ల ఏమైతేనే విద్యామంత్రి గారిని మ్యూజియంలో ఒక ఉద్యోగం ఇప్పించవయ్యా అని కోరాను. వారు సరే నిరాకరించారు. న్యాయంగా నాకు ప్రొఫెసర్ కావడానికి తాహతుంది. ఒక రాజుగారి కొడుక్కి కొన్నాళ్ళు ట్యూటర్గా ఉండమన్నారు. కానీ మనం వద్దన్నాం. నేను చచ్చిపోతున్నాననుకున్నావు కాబోలు. లేదు, కేవలం ఈ చచ్చు శరీరం వదిలి పెడుతున్నాను. వీటన్నిటికీ అతీతుణ్ణి నేను, కిటోని నేను. మీ ఉన్నతాభిప్రాయాలు ప్రశంసార్హంగా ఉన్నాయి. మళ్ళీ మాట్లాడితే నేను వాటితో ఏకీభవిస్తున్నాను. కానీ మీరు చచ్చిపోవడానికి ముందు నేను కోరేదేమంటే మరికొంతకాలం బతకమని. వల్ల కాదు. నా దగ్గర ఈ వేషాలు పనికిరావు. దెబ్బలాడని ఉందా? దెబ్బలాడాలని ఉందా? రా, నాకు కూడా సత్తువ ఉంది. నిన్ను నీటిలోకి లాక్కుపోతాను. వద్దు, ధన్యవాదాలు. ఒక్క ఉపకారం మీ నుండి కోరుతున్నాను అంతే. మానవ జాతిని మీరెంత ద్వేషిస్తున్నా నా వంటి దీనుడి కోరిక చెల్లించకపోరనే నా నమ్మకం. మీలాగే నేను వెలిపడ్డాను. నువ్వంటే ఆశ్చర్యం కలుగుతుంది. నేనేమీ వెలిపడడం లేదు. నేను స్వేచ్ఛాప్రాణిని. జీవితమంటే నాకు అసహ్యం. కేవలం ఆర్థిక కారణాల వల్ల ఈ నిర్ణయానికి నేను రాలేదు. మరి మంచిది. అందుచేత నేను కోరేదేమంటే. లాభం లేదు, క్షమించాలి. నేనేమీ ఇయ్యలేను. నా తాలూకు వస్తువులన్నీ ఇంట్లోనే విడిచిపెట్టి వచ్చాను. శుల్కం తీసుకోకుండానే వైతరిణి దా దాటించాలి నన్ను. షారన్. అదేం పర్వాలేదు. నేను కోరేదంతా మీ వేస్ట్ కోటు మాత్రమే. మరణానికి సిద్ధంగా ఉన్న ఆ సాహసిక వేదాంతికి కూడా ఒంటరిగా ఒక బిచ్చగాడి చేతులలో పడినందుకు కళవలపాటు, భయము స్పష్టంగా చూపెట్టాయి. కానీ అతడేమీ అనలేదు. ఊపిరి బిగబట్టి అతడు జాగ్రత్తగా మొదట తన పాత హ్యాట్ తీసి ట్రిస్టానోకిచ్చాడు. ట్రిస్టానో దానిని చంకన పెట్టాడు. తరువాత జాకెట్ తీశాడు. ట్రిస్టానో దానివైపు సంతుష్టిగా చూచి, దీనికిక్కడ కన్నం ఉన్నదండి అన్నాడు. ఆత్మహత్య చేసుకుంటూ మంచి బట్టలు పాడు చేయటం ఎందుకని ఆలోచించానులే. కానీ నీ దౌర్జన్యం ఏమీ బాగలేదు. సిగ్గు తెచ్చుకో. ఏం దౌర్జన్యం చేశాను? నేనేమి ఖూనీ చేస్తాననుకున్నారా? మిమ్మల్ని భయపెట్టనైనా లేదే. ఇవన్నీ మీరు మనస్ఫూర్తిగానే ఇస్తున్నారనుకున్నాను.
అయితే నువ్వు జోబుదొంగవు కావన్నమాట. తన సంగతి అతడు సరిగా గ్రహించనందుకు ట్రిస్టానోకు ముచ్చట కలిగింది. కానీ దొరికిన వస్తువులు వదల వదలడానికి అతనికి మనస్కరించలేదు. కోటును ప్రేమగా పట్టుకుని చూస్తూ ట్రిస్టానో అన్నాడు విచారంతో. జోబుదొంగ అనకండి నన్ను, హృదయానికి గాయం చేస్తున్నారు. నేను పెద్ద మనిషిని. చూడండి ఈ కోటును, ఇది మీరు ధరించ దగ్గదిగా ఉందా? ఎవరైనా ఏమంటారు? తప్పకుండా మీకు డబ్బు చిక్కులున్నాయంటారు. అన్నట్టు దయచేసి మీ పట్లం జేబులో కూడా తిప్పుతారు. సరి, ఏమీ లేవు వాటిలో, మంచిది, thanks. మీరు చెప్పదలిచింది అయిపోయింది కాబట్టి. లేదు, అక్కడే పొరబడ్డావు. నా నిర్ణయానికి డబ్బు చిక్కులు చాలా చాలా అల్పకారణం. అది తిరుగులేని నిర్ణయం. డబ్బంటే నాకు అసహ్యం. నేను ప్రొఫెసర్గా ఉన్నప్పుడు కుర్రాళ్ళు నా మీద బంగాళాదుంపలు విసిరేవాళ్ళని నా ఉద్యోగం లాగేశారు. మంత్రి నాకు మ్యూజియంలో ఉద్యోగం ఇయ్యలేదు. అయితే ఈ చిన్న కారణాలకే వేదాంతి అన్నవాడు ప్రాణాలు తీసుకుంటాడా? లోకం కోసం వేదాంతులింకా బతకాలి. నువ్విది చెప్పవచ్చును, మానవ కోటికింకా వేదాంతుల అవసరం ఉన్నదని. కానీ నీ వంటి జోబుదొంగకు వేదాంతులు ఆత్మహత్యలెందుకు చేసుకుంటారో ఆ సూక్ష్మ కారణాలు అర్థం కావు. కానీ నేను జోబుదొంగను కానని మనవి చేసుకున్నాను. నన్ను నమ్మారు. సరే, నా నమ్మకం ఇప్పుడే నిరూపిస్తాను. మీ పట్లము జోళ్ళు విప్పి ఇవిగో నావి తొడుక్కోండి. ఇవి మంచి దుస్తులు. ఈ జోళ్ళు అమెరికా వస్తువులు. నా కోటు కూడా మీకు ఇచ్చి వేద్దును. కానీ అదంతా అవసరమని తోచదు. అంటే కోటుతో కూడా ఎవరు చచ్చిపోరు. ఈ కప కటకటాల మీద ఇలా వదిలేస్తారు. వేదాంతి మానవజాతిని బాగా ఎరుగును గాని చనిపోయే తనకు ఇటువంటి మర్యాద చూస్తే ఆశ్చర్యం కలిగింది. మంచి అంత్యక్రియలే జరుగుతున్నట్లు బోధపడింది. ట్రిస్టాను తన అభిప్రాయం స్పష్టంగా బోధపరుస్తున్నాడు. నేను దీనబాంధవుడినని మీరు సరిగానే గ్రహించారు. నిజంగా దీనబాంధవుడు. కానీ అందులో నాదొక ప్రత్యేక రకం. ఇతరుల అభిప్రాయాలను నేనెప్పుడూ గౌరవిస్తాను. పైగా ఆత్మహత్య అంటే నాకు అంగీకారం. ఏమో, ఇంకా కొన్నాళ్లలో నేను కూడా. అందుచేత మీ నిర్ణయానికి నేను అడ్డు తగిలేవాణ్ణి కాను. మీ కోరికలకు భంగం కలుగని విధంగా నా సాయం చేస్తాను. నేను చేస్తున్నాను. వేదాంతికి ఈ సబబులు నచ్చాయి. దీనికి ఫలితంగా వేదాంతి దీనబంధువుడు బట్టలు మార్చుకున్నారు. ఈ దుస్తులు మార్పు పరిస్థితులు మినహాయింపుతో కేవలం హోమరు కాలపు నాయకుల కవచాల మార్పులాగే ఉన్నది. ట్రిస్టానో ఇక తన మనసులో పీకుతున్న ఊహను పైకి కక్కబోయాడు. ఇక మీరు దర్జాగా చనిపోవచ్చును. చూడండి, డబ్బు చిక్కుల చేత చచ్చిపోతున్నారని మిమ్మల్ని ఇప్పుడు ఎవరు అనలేరు. అవును, నిజమే. ఆ సంగతి నాకే తట్టవలసింది. అప్పుడు తెలిసిందా ఇక నేనెందుకు పోవాలో అని నదివైపు చెయ్యి ఊపాడు. లేకపోతే మర్యాద కాదు చూడు. సరిగా మార్టినెజ్ అభిప్రాయమూ అంతే అనుకున్నాడు ట్రిస్టానో. కానీ పైకేమీ అనలేదు. నాది చాలా విషాదగాథ విను. నేను అందరికీ కానివాడినైపోయాను. డైరెక్టర్ తలుపు బిడాయించి తన సంస్థకు నేను తలవంపులు తెచ్చానని తగిలేశాడు. మంత్రివర్గం నాకు తాహతులు చాలవని తోసేశారు. ఏమీ తోచక నా కూతుర్ని చూడటానికి వెళ్ళాను. అవును, మనకో కూతురు. నాకు నలభై దాటుతాయి కానీ ఇరవై ఏళ్ల కూతురున్నది. అయితే ఆమె వివాహం వల్ల పుట్టింది కాదు. వేదాంతులకు సామాన్య సంఘ నిబంధనలలో నమ్మకం ఉండదు. అయినా ఆమె నా కూతురే. నా పనిలో నేను మునిగి ఉండి ఆమెను గూర్చి అట్టే తెలుసుకోలేక పోయేవాడిని. నిజానికి రెండేళ్ల నుండి ఆమెను చూడనే లేదు. అందుచేత పోనీ చూద్దామని వెళ్ళాను. వెళ్తే దానికో మొగుడు. ఏమిటి అంత చిన్నతనంలోనే ఏవో ఏమిటి అంత చిన్నతనంలోనే ఎవడనుకున్నావు వాడు? ఓ మాంసం అమ్ముకునే వెధవ, మామూలు కసాయి. నా కూతురు మా కుటుంబ గౌరవం నాశనం చేసింది. వీడున్నాడే ఈ కసాయి వెధవ నన్నింట్లోకి రాకుండా వెళ్ళగొట్టాడు. వెధవ ఇల్లు, మాంసం కంపు. అప్పుడు నా కూతురు కూడా ఉంది కానీ తండ్రిని కదా, నా పక్షం ఒక్క మాటన్నా అనలేదు. ఈ తుది ముక్కలు మాత్రం వేదాంతి నిజమైన వేదనతో అన్నాడు. అతని కథ అంతటిలోకి దీనిలోనే రుజుత్వం ధ్వనించింది. ట్రిస్టానో హృదయాన్ని కూడా అది కదిలించింది. అయ్యో పాపం! అందువల్ల చూశావా, మనకి ఆత్మహత్య చేసుకోవడానికి తగిన కారణాలు ఉన్నాయి. అందుచేతనే నేనీ సుప్రసిద్ధమైన నదిని ఎంచుకున్నాను. దీనిలో నుంచి నేను సముద్రానికి కొట్టుకుపోవచ్చును. అప్పుడు ప్రజలు నేను చచ్చిపోలేదని, కేవలం సముద్రపు మార్పుతో ఇంకో ఉన్నత అద్భుత జీవితం పొందానని తెలుసుకుంటారు. ట్రిస్టానో అతన్ని ప్రశంసా దృష్టులతో చూశాడు. కానీ తన భాగం పని ముగిసిందని, వేదాంతి చేయవలసిన పని మిగిలిందని గ్రహించాడు. చనిపోయేవాడు చెప్పదలిచిన దానికంటే ఎక్కువే చెప్పాడు. వేదాంతి ఇక వీడ్కోలు చెబితే బాగుండును. క్షణమాగి ట్రిస్టానో, ఇక సెలవు తీసుకుంటున్నాను. బహుశా నేను కూడా ఒకరోజు మీ వెనకనే నీళ్లలోకి వచ్చి నా కథ నివేదించుకుంటాను.
అన్నాడు. సెలవు అని వేదాంతి నదివైపు ఉపక్రమించాడు. ఆ వేదాంతి నీళ్లల్లో పడేదాకా అక్కడ ఆగాలో లేక చావంటే తనకు సహజమైన భయం చేత చూడడం మానేయాలో ట్రిస్టానోకు నిశ్చయం కాలేదు. వెనక్కి ఒకటి రెండు అడుగులు వేసి వేదాంతి గారి అమూల్యమైన కోటును ఎగాదిగా చూశాడు. తరువాత తల్ కళ్ళు మూసుకున్నాడు. కానీ వేదాంతి తిరిగి వచ్చి గంభీరంగా అన్నాడు, చూడు, షర్టుతో ఎందుకు దిగాలో నాకు బోధపడలేదు. ఎలాగైనా చచ్చిన తరువాత నేను మర్యాదగా కనపడాలి కాదు. నీ వేస్టు నీ వేస్ట్ కోటు కోటు కూడా ఇచ్చేస్తావా? ట్రిస్టానో కొంచెం కళవళపడ్డాడు. కానీ అందరూ షర్టుతోనే నీళ్లల్లో పడడం మామూలని వేదాంతికి నచ్చజెప్పి లాభం లేదని తోచింది. ఇంతలో తనకు మరో మంచి ఊహ తట్టింది. ఇతని శరీరం బయటికి తీసినప్పుడు అంచనా లెక్కల ప్రకారం శరీరాలన్నీ దొరికి తీరినట్లు తెలుస్తున్నది. వంటి మీదనే తన కోటు పత్రాలు ఉంటే ట్రిస్టానో మార్టినెజ్ మార్టినెజ్ స్థా చావు స్థిరపడుతుంది. కటకటాల మీద కోటు దొరకడం కంటే అదే మంచిది. అందువల్ల పూర్తిగా బట్టలు మార్చుకోవడానికి అతడు అంగీకరించాడు. మొగాలు కూడా మార్చుకోగలిగితే మరీ సంతోషించి ఉండును. వేదాంతి మొగానికి అంత చెప్పుకోదగ్గ అందం లేకపోయినా కానీ ఈ ఉపకారం నదీ జలాలు చేసి పెట్టవచ్చునని ఆశించాడు. నీళ్లల్లో వీడి శవం కుళ్ళిపోయి పాతిపెట్టడానికి వీలు లేకుండా అవుతుంది. నది నిండుగా ప్రవహిస్తున్నది కాబట్టి ఆలస్యం ఆలస్యంగా శవం దొరికి బాగా కుళ్ళడానికి అవకాశం ఉంటుంది. బట్టలు మారుస్తున్నప్పుడు ట్రిస్టానో కొంచెం జాగ్రత్త పడి తన కోటు జోబీలో ఉన్న బంగారు నాణేలు తీసుకున్నాడు. కాదు మరి డబ్బు కూడా వేదాంతితో పాటు నీళ్లల్లో పారవేయడం అవివేకమే. వేదాంతి మాత్రం నిశ్శబ్దంగా బట్టలు వేసుకుంటున్నవాడల్లా ఇటు తిరిగితే తన వెకిలి కళ్ళకి నాణాలు కనబడ్డాయి. వాటివైపు వాటివైపు వెర్రిగా చూస్తూ అమాయకంగా అన్నాడు, దానిలో కొంత నాకు ఇయ్యవలసి ఉంటుంది. అప్పుడు తప్పకుండా ప్రజలు లేమి వల్ల నేనిది చేయలేదని గ్రహిస్తారు. ట్రిస్టానోకు ఆ విషయమై కొంత చర్చించాలని తోచింది. కానీ అప్పుడే తెల్లవారి పోతు పోతున్నందుకు ఒప్ పోతుందన్న ఒప్పుకున్నాడు. తీసుకోండి, ఇవిగో రెండు నెపోలియన్లు, మీ ఇష్టం, రెండో మూడో, సరే మూడే తీసుకోండి. వేదాంతి తీసుకొని వాటిని నిర్లక్ష్యంగా చూస్తూ అడిగాడు, ఏది మంచి జోబు అంటే మళ్ళీ అవి పడిపోతే మనం అనుకున్నదంతా పాడైపోతుంది. ఎడమ ప్రక్కకు లోపలికి జోబు ఉంది, బొత్తాయి కూడా బొత్తాయి కూడా పడుతుంది.
దానికి thanks. ఇక కోటు తొడుక్కుంటాను. ఈ బట్టలు వేస్తే బాగున్నాను కాసు. ఏది ఆ హ్యాట్ కూడా? అయ్యో, ఇదివ్వడమెందుకండీ? ఇదేం ఉపయోగం మీకు? అవును, నిజమే. ఇక మీరు కొంచెం దూరంగా నిలబడతారు. మళ్ళీ ఆఖరు నన్ను లాగేస్తారేమో. లేదు, ఖరారు చేస్తున్నా. అయితే సెలవు, సెలవు. ట్రిస్టానో కటకటాలు దాటిపోయి వీ వీధిని గడిచి విధిని గడిచి అవతల దారి మీద ఆగాడు. ఇంకా పాడులోకం అయిపోయి ఉందనుకుని ఏదో చిన్న అనుమానం నిదా నిరాధారమై అనుకోవచ్చు వెనక్కి నిలిపింది. అబ్బే, వీడు పిచ్చివాడనే కన పిచ్చివాడనే కడదామా? కానీ మాట నిలబెట్టుకోవలసిన వాడే కాబట్టి. ట్రిస్టానో మళ్ళీ కళ్ళు మూసుకుని నీళ్లల్లోని చప్పుడు కోసం, వేదాంతి తన అప్పులన్నీ తీర్చడం కోసం వేచుకున్నాడు. అప్పటి తన పరిస్థితి అప్పటి తన మనస్థితిని ఆ రాత్రి చలిగాలిని బట్టి చూస్తే చాలాసేపు వేచి ఉన్నట్లు అనిపించడం సహజమే. కానీ నిజంగా అవి కొన్ని క్షణాలు మాత్రమే. ఈ అల్ప క్షణాలలోనే ఏదో భయంకరమైన ఊహలు పుడుతున్నాయి. ఏది ఇంకొక క్షణం పోని మరొకటి, ఇంకొకటి మాత్రం వెనకటి అన్నిటికంటే భయంకరమైనది. ఇక వీలు లేదు. దర్భరం మరణ వేదన వేదనను మించిపోతున్నది ఈ నిరీక్షాయాతన. వాడు నీళ్ళల్లోకి గెంతడం కనబడితే కనబడని భయమైన కళ్ళు విప్పి తీరాలి. అప్పుడే కళ్ళు విప్పేశాడు. అక్కడ ఎవ్వరూ లేరు. అయినా తనకేమీ వినిపించడం లేదేం? నీటి హోరు వల్ల పడిపోయిన చప్పుడు వినిపించడం లేదేమో. ఇక్కడికే ఆ దూరం నుండి సన్నని హోరు వినబడుతుంది. మీదకు వెళ్ళి చూస్తే కాని వెళ్ళడానికి ముందు అతడు ఎదురుగుండా వీధి వైపు చూశాడు. ఇరవై గజాల ముందు గోడ ప్రక్క నీడలో ఒక నల్లటి రూపం ప్రాకిపోతున్నట్లు కనిపించింది. ఆ రూపంలో చాలా భాగం వేదాంతిని, కొంత భాగం తన్ను ట్రిస్టానో పోల్చుకున్నాడు. ఏయ్, ఎక్కడకు పోతున్నావు అని అరిచాడు. వేదాంతి చకితుడైనాడు. నేరం చేసిన పిల్లిలాగు వెంటనే కాలి కందినట్లు దౌడు తీశాడు. ట్రిస్టానో గభీమని అతన్ని వెంటబెట్టాడు వెంటబడ్డాడు. కానీ వేదాంతి జోబులో మూడు నెపోలియన్లు పడగానే అతగాడి కాళ్లకు రెక్కలు వచ్చినట్లయింది. వీధి మలుపు తిరిగిపోయి అతడు మాయమైనాడు. ఇక లాభం లేదని ట్రిస్టానో పరుగు తగ్గించాడు. మలుపు తిరగకుండానే ఆగిపోయి జరిగిందేదో జరిగిందని నిస్పృహ చేసుకున్నాడు. తాను ధరించిన పాత కోటులో వాడి చిరునామా దొరికితే మాత్రం ఏపాటి ఉపయోగం అవుతుందో అతనికి తెలియలేదు.
చివరికి ట్రిస్టానో ఇంటికి వెళ్ళి దుస్తులు మార్చుకునే లోపుగా చిరిగిపోయిన పాత కోటు, అనుమానాస్పదమైన ముఖ లక్షణాలు చూసి అతన్ని ఒక తిరుగుబోతుగా కట్టి అరెస్టు చేశారు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.